సిటీలో నివసించే పేద మధ్యతరగతి వర్గాలకు మరో దెబ్బ. పైకి ఎగబాకుతున్న టమాటో ధరలు. హైదరాబాద్లో టమాటా ధరలు మళ్లీ ఎగబాకాయి. కొద్ది రోజుల క్రితం కిలో టమాటా 20 రూపాయల నుంచి 30 రూపాయలు ఉండగా, ఇప్పుడు 60 రూపాయల నుంచి 70 రూపాయలకు హోల్సేల్ మార్కెట్లో టమాటా ధర చేరుకున్నది. ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల పంటలు దెబ్బతినడంతో, సరఫరా తగ్గిపోవడంతో ధరలు పెరిగాయని వ్యాపారస్తులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో టమాటా ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్లోని హోల్సేల్ మార్కెట్లో కిలో టమాటా ధర 60 రూపాయల నుంచి 70 రూపాయలకి అమ్ముడవుతుంది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంటలు దెబ్బతినడంతో సప్లై తగ్గి ఉన్న పళంగా టమాటాకి ధర పెరగడం జరిగింది. వర్షాలు ఇదే విధంగా కొనసాగి సప్లై సమస్యలు పరిష్కారం కాకపోతే టమాటా ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉందని వ్యాపారస్తులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ వంటి సిటీల్లో నివసించే పేద మిడిల్ క్లాస్ వర్గాలు పెరుగుతున్న కూరగాయల ధరలతో సతమతమవుతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణకు టమాటా సరఫరాలో జాప్యం కూడా టమాటా ధర పెరుగుదలకు హైదరాబాద్లో ఒక కారణమని చెప్తున్నారు. పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, విశాఖపట్నం వంటి నగరాల్లో కిలో టమాటా 50 రూపాయల నుంచి 60 రూపాయలు ఉండగా, తెలంగాణలోని హైదరాబాద్లో 70 రూపాయల నుంచి 80 రూపాయలు పలుకుతున్నది. ఇంకా మనం ఒకసారి టమాటా పండించే రైతన్నల గురించి మాట్లాడుకుంటే, ఈ 2025 సంవత్సరంలో జనవరి నుంచి జూన్ వరకు దాదాపు 6 మాసాలు టమాటా రైతన్నలు నష్టాలు అయితే చవిచూడడం జరిగింది, ధరలు లేక. ఇప్పుడు జూలై, ఆగస్టు ఈ 2 నెలల నుంచి టమాటా రైతన్నలు అయితే కొంచెం ఉపశమనం పొందారు. ఈ 2 నెలల నుంచి టమాటాకి అయితే ధర రావడం జరిగింది. కొంచెం టమాటా రైతన్నలు ఆనందంలో ఉన్నారు ధరలు రావడంతో. 6 మాసాల నుంచి నష్టాలు చవిచూసిన రైతులు ఈ 2 నెలల నుంచి కొంచెం లాభాలు చవిచూస్తున్నారు.